హాయ్ అండి, ఇది ఆగస్టు 26వ తారీఖు వీడియో అండి. ఆ రోజు కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజు మాకు చిట్టి రాధమ్మ అయితే పుట్టిందండి. మా ఆవుకి పెయ్యదూడ అయితే పుట్టింది. రాధమ్మే పుట్టింది కానీ మేము దానికి దుర్గా అని పేరైతే పెట్టామండి. అయితే మా మామగారికి ఈ మధ్య ఒంట్లో బాగోవట్లేదండి. ఆయనకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి మెడిసిన్ అది వాడుతున్నాము. కొంచెం బాగానే ఉంది అనుకునేసరికి సడన్గా ముందు రోజు రాత్ర యూరిన్ బ్లాక్ అయ్యి అసలు యూరిన్ ఆగిపోతే ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలండి ఆ రోజు పొద్దున్నే. సరిగ్గా అదే టైంకి మా ఆవుకి పురిటి నొప్పులు అయితే స్టార్ట్ అయ్యాయి. కరెక్ట్గా అన్నీ ఒకేసారి వచ్చాయండి. ఇంటి దగ్గర లేకపోతే ఇబ్బంది అవుతుంది. సరే అయితే మీరు చూసుకోండి ఇంటి దగ్గర, నేను తీసుకెళ్తాను హాస్పిటల్కి అని చెప్పి నేను బయలుదేరానండి హాస్పిటల్కి. కరెక్ట్గా నేను వెళ్ళే టైంకి ఆవినింది. ఆవుని దూడని చూసైతే నేను వెళ్ళానండి. నేను దూడని అయితే చాలా మిస్ అయ్యానండి. ఇది కరెక్ట్గా గట్టు దగ్గరికి ఆనుకొని ఆ గట్టు దగ్గర పడుకుందండి. నాకు ఈసారి కూడా దీనికి ప్రదక్షిణ చేసే ప్రాప్తం అయితే లేదు. ఆవినేటప్పుడు ప్రదక్షిణ చేస్తే భూమండలానికి ప్రదక్షిణ చేసినంత పుణ్యం అంటండి. కానీ ఇంకా కొబ్బరికాయ కొట్టి ఊరుకున్నాను. ఈసారి కూడా ఆ ప్రాప్తం లేదు. ఇటు పడుకున్నట్టయితే కనుక ప్రదక్షిణ అయితే చేద్దాం అనుకున్నాను. కరెక్ట్గా గట్టున ఆనుకొని పడుకుందండి ఇది. కొద్దిగా ఆవు బయటకు వచ్చిన తర్వాత ఈయన సపోర్ట్ ఇచ్చి కొద్దిగా అయితే లాగారండి. బయలుదేరే టైంకి ఆవు ఈనేసింది. ఇంకా నేను తీసుకెళ్ళానండి మావయ్య గారిని. తీసుకెళ్తే ఆ రోజు అడ్మిట్ చేయాల్సి వచ్చింది హాస్పిటల్లో. ఇంకా ఈయన పాలు అవి తీసుకున్న తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే వచ్చారండి. ఇంకా నేను ఫోన్ చేసిన తర్వాత ఇంకా మా అత్తగారు, మా అమ్మాయి, మా వారు వీళ్ళే చూసుకున్నారు. ఇంకా ఫస్ట్ టైము మా అమ్మాయి పాలు అవి పట్టించిందంటండి దూడకి. మా అమ్మాయి చాలా హ్యాపీ ఫీల్ అయింది. నేనే కొంచెం మిస్ అయ్యానండి ఆవుని దూడని. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత చూసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా అది సపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈయన కొద్దిగా లాగడానికి కూడా అది గట్టి అడ్డు ఉండిపోయిందండి. ఇంకా అలాగే పాపం ఇబ్బంది పడి ఇంకా లాగారు. దూడైతే అంత బలంగా ఏం లేదండి. మరి ఉలవలు అవి పెట్టాము, దానాలు అవి బాగానే పెట్టాము, అంతా బాగానే మేపాము. మరి ఎందుకనో 3 నెలలు అయింది కదండి మా దగ్గరికి వచ్చేది ఈనేట టైంకి. ఇంకా మరి అంత బలంగా ఏం లేదు. ఇప్పటికి 20 డేస్ అయిందండి. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది దూడ. ఫస్ట్లో అయితే డొక్కలయ్యి బాగా ఎముకలు ఎన్నో లెక్క పెట్టేలాగా అలా ఉంది, కానీ ఇప్పుడు పాలు అవి బాగా వదులుతున్నాము. ఇప్పుడైతే కొంచెం పుంజుకుందండి. ఈ తొలిసూరు కదండి, తొలిసూరి మూల ఫస్ట్ ఒక పూట కొంచెం కాలు కదిలిస్తాయి కానీ తర్వాత బాగానే ఉంటాయండి. పాలైతే మనం ఇంట్లో ఊరికే మనం సరదాగా మేపుకోవడానికి తీసుకొచ్చి పాలు అవి ఇంకా తీసుకోము అవసరం లేదనుకుంటే ఇంకా తీయనవసరం లేదు. కానీ ఇంట్లో పాలు కావాలంటే మాత్రం ఫస్ట్ పూట నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండాలండి. మాకు తెలిసిన వాళ్ళు అలాగే ఫస్ట్ ఈతలో 4 రోజులు పోయిన తర్వాత తీసుకుందాంలే, ఇప్పుడు ఎందుకులే దూడ తాగుతుందని వదిలేస్తే అసలు ఆ ఈత వాళ్ళని పాలే తీయనివ్వలేదండి. ఇంకా తర్వాత ఈతలో తీసుకోవడం స్టార్ట్ చేశారు. మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఒక పక్క దూడ తాగుతూ ఉంటే ఒక పక్క కొంచెం తీయటం అట్లా ఫస్ట్ 2 రోజులు వదిలేస్తే ఇంకా ఇవ్వలేదండి. ఇంకా అలా స్టార్ట్ చేశారు. ఫస్ట్ పూట నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటా ఉంటే పాలు అయితే తీనిస్తూ ఉంటుందండి. ఇదిగోండి దూడ దూడ అయితే చక్కగా యాక్టివ్గా, చాలా యాక్టివ్గా ఉందండి. తల మీద చేయేస్తే మాత్రం ఊరుకోదు అసలు. బాగా గంతులు అవి వేస్తా బాగుంటుంది. ఇదిగోండి, దూడ కాళ్ళకి గిట్టల దగ్గర గిల్లుతారండి. గిల్లి ఆవుకైతే పెడతారు. అయితే మాకు గోల్డ్ లేవని చెప్పి మేమైతే వెళ్ళలేదు. మా అమ్మాయి గిల్లిందండి. ఫస్ట్ అన్నీ నోట్లో ఏలు పెట్టి చీకించడం అన్నీ మా అమ్మాయి చేసింది. చాలా హ్యాపీ ఫీల్ అయిందండి మా అమ్మాయి అయితే. పాలు కూడా ఫస్ట్ పాలు అయితే మా అమ్మాయి తాగించిందని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. దూడ పుట్టేసరికి అసలు ఎంత ప్రేమనండి వాళ్ళ అమ్మకి. చూడండి ఎలా నాగుతా ఉందో. ఈ మెళ్ళ అసలు ఇలా ఇలా వెనక్కి వెనక్కి పెట్టేసిందండి ఫస్ట్ పుట్టిన వెంటనే. నాకైతే ఆ మెళ్ళ ఎక్కడ నొప్పులు పుడతాయని భయం వేసింది. ఇదిగో చూడండి, ఆవు దూడ అయితే మంచి యాక్టివ్గా ఉన్నాయి. ఇదిగో చూడండి చక్కగా. ఇంకా దీన్ని మా వారు, మా అమ్మాయి, మా అత్తగారే చూసుకున్నారని చెప్పాను కదా. వాళ్ళే చూసుకుని పాలవి వాళ్ళే తీశారండి. అయితే మా అమ్మమ్మ ఒక సామెత చెప్తా ఉండేదండి ఎప్పుడు, చంటి బిడ్డకి పాడికుండకి మదుగుండాలని చెప్పి. ఇంకా పాలు తీసే వీడియోలు అవి ఎక్కువైతే ఏమీ పెట్టలేదండి. అప్పుడప్పుడు ఒకరు అడిగారు, వినాయక చవితి వ్లాగ్లో ఆవుని దూడని చూపించాను కదా, కౌ మిల్కింగ్ వీడియో వారానికి ఒక్కసారైనా పెట్టండి అని అయితే అడిగారు. చూస్తానండి, మా ఒకవేళ ఇంకెవరైనా అడిగితే కనుక ఒకసారైనా తీస్తాను మధ్య మధ్యలో.
అమ్మా, నాకు వైషు మళ్ళీ పుట్టిన ఫీలింగ్ వచ్చింది దుర్గా పుట్టాక.
వైషు అంటే మాకు ఒంగోలు ఆవు ఉండేదండి. ఆ ఆవుకు పుట్టిన దూడ పేరు వైషు అండి. నాకు కూడా ఆ తర్వాత ఆ దూడనైతే చాలా మిస్ అవుతున్నామండి. ఇప్పుడు సేమ్ దానికిలానే చేస్తుంది ఇది కూడా. నాకు కూడా అదే ఫీలింగ్ అండి.